సో చాలామంది లెటర్ are వాళ్ళకి ఎలా ఉంటుంది? ఆర్ లెటర్లో ఉండేది ఏమంటే, ఆర్ లెటర్ ఉండి అన్ని లెటర్ సమ్మేళన సంఖ్యాబలం బాగుంటే ఈ ఆర్ వాళ్ళు స్టార్స్ వెలిగిపోతారు. ఆర్ ఉండి లెటర్స్లో రాంగ్ నంబర్స్ 12, 13, 16, 18, 19, 27, 31, 33, 36 ఉంటే అకాల మృత్యులు ఉంటాయి. మిమ్మల్ని ఎవరిని భయపించాలని చెప్పడం లేదు, జాగ్రత్త పడండి అని చెప్తున్నారు. రమేష్ బాబు, మహేష్ బాబు అన్న చిన్న ఏజ్ చనిపోయాడు, ఆర్ లెటర్. రంగనాథ్ 60 ఏళ్ళ వయసులో సూసైడ్ చేసుకున్నాడు. ఐశ్వర్య రాజేష్ వాళ్ళ నాన్న రాజేష్ 38 ఇయర్స్కి చనిపోయాడు. ఆ సూసైడా చంపేశారా నాకు తెలీదు. The great Rajasekhara Reddy గారు అన్హ్యాపీ ఎండింగా కాదా? నేను ఆర్తో కొన్ని వేల మంది చూశాను. మెయిన్గా రవిలు, most of the Ravis die in accident. Ramesh health problems. Raju, Ramalingaraju, Raju నాకు జైల్లో ఉన్నారు. మంత్రి రాజా కూడా జైలుకి వెళ్ళి వచ్చాడు. సో ఆర్ లెటర్లో పేరు బాగుంటే వెలిగిపోతారు, బాగలేకపోతే అప్స్ డౌన్స్ ఉంటాయి. లెటర్ ఆర్తో ఉన్న వాళ్ళు పేరు చెక్ చేసుకొని రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే పేరులో కరెక్షన్స్ చేసుకోవాలి. అలాగే పెట్టుకుంటే దానివల్ల నెగిటివ్ ప్రభావం పెరుగుతూ పెరుగుతూ ఘోరమైన నెగిటివ్ వైబ్స్లో మనం కొట్టుకుపోతాము. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ 6 ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలమని తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number 9966000317, 9966000317. Second number 9951197198, 9951197198. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.